ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దంపతులు లండన్ వెళ్లనున్నారు. మే 15వ తేదీన లండన్కు మరి పయనమవుతున్నారు. అయితే మే 14వ తేదీ మధ్యాహ్నం నుంచి వారు లండన్ వెళ్లేందుకు ఏర్పాట్లు చేసుకున్నట్లు తెలుస్తుంది. తన లండన్ ప్రయాణం అనుమతి కోసం వైఎస్ జగన్ ఇప్పటికే నాంపల్లి సిబిఐ కోర్టులో దరఖాస్తు చేసినట్లుగా సమాచారం వినిపిస్తుంది. సీఎం వైఎస్ జగన్పై సిబిఐ, ఈడీ కేసులు నమోదు చేశారు. ఈ క్రమంలో ఆయన విదేశాలకు వెళ్లాలంటే నాంపల్లిలోని సిబిఐ కోర్టు నుంచి అనుమతి తీసుకోవాల్సి ఉంది. మరి ఈ తరుణంలోనే విదేశీ ప్రయాణం కోసం ఆయన సిబిఐ కోర్టులో దరఖాస్తు చేశారట్లు తెలుస్తోంది. మే 15వ తేదీ నుంచి మే 30వ తేదీ వరకు వైఎస్ జగన్ దంపతులు లండన్, అమెరికాలలో ఉంటారని పార్టీలు పేర్కొంటున్నాయి. వైఎస్ జగన్ దంపతులు ఇద్దరు కుమార్తెలు, ఒకరు లండన్లో మరొకరు అమెరికాలో ఉంటున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఈ పక్షం రోజులు జగన్ దంపతులు కుమార్తెల వద్ద ఉంటున్నట్లు తెలుస్తోంది. అయితే ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఫలితాలు జూన్ 4వ తేదీన మరి వెలువడుతున్నాయి. అప్పటికి వైఎస్ జగన్ తన విదేశీ పర్యటన ముగించుకొని తాడేపల్లి ప్యాలెస్కు చేరుకోనున్నారు. మరోవైపు వైఎస్ జగన్ తల్లిగారు విజయమ్మ సైతం అమెరికాలోనే ఉన్నారు. అయితే వైఎస్ జగన్ దంపతులు కన్న తల్లిని కలుస్తారా లేదా అనేది సందేహమే అనే చర్చ సైతం పార్టీలో కొనసాగుతోంది.